Hello people, welcome to anvidiaries. ఈరోజు మన ఛానల్లో మనం Millet Pongal ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండ్ ఇంకా చాలా healthy recipe. ఇలాంటి healthy recipes చేసుకుంటే మన హెల్త్కు చాలా చాలా మంచిది. అసలు ఇది తింటుంటే మనం మిల్లెట్స్ తిన్న ఫీలింగ్ అస్సలు రాదు. చూసారా ఎంత బాగుందో టెక్స్చర్, చాలా స్మూత్గా ఉంది కదా. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతే మాత్రం ఇలా స్మూత్ టెక్స్చర్ వస్తుంది, అలాగే సాఫ్ట్ కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. నేను చెప్పిన కొలతలు అయితే ఒక 3 to 4 members వరకు ఈజీగా సరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా Millet Pongal ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్ పెసరపప్పు వేసుకోండి. హాఫ్ కప్ పెసరపప్పుకి 1 కప్ Millet సరిపోతుందన్నమాట. వీటిని ఏమీ కడగనవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోండి. లో ఫ్లేమ్లో కనీసం మినిమం ఒక 10 మినిట్స్ అయినా రోస్ట్ చేసుకోవాలి, కొంచెం ఓపిక్గా. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, మెల్లిమెల్లిగా అన్నీ గోల్డెన్ కలర్కి వచ్చేస్తున్నాయి. ఇలా వచ్చే వరకు ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ రోస్ట్ చేసుకోండి. అప్పుడు మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకొని ఒక 2-3 టైమ్స్ అయినా కడగండి. కడిగి పక్కన పెట్టేసేయండి. మనం ముందే కడిగితే రోస్ట్ అనేది మనకి క్రిస్పీగా రాదు. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇలా చేయాలి. తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో రోస్ట్ చేసింది ఆ పెసరపప్పు ఇందులో యాడ్ చేసి 1 కప్ మిల్లెట్స్ కూడా యాడ్ చేయండి. నేను కొర్రలు తీసుకున్నాను, మీరు ఏ టైప్ ఆఫ్ మిల్లెట్స్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సరిపడంత ఉప్పు కూడా వేసుకొని 1 కప్ మిల్లెట్స్కి 4 కప్ వాటర్ పోయాలి. 4 కప్ వాటర్ పోసి మూత పెట్టి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కనీసం ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉంచండి. చూసారా, 4 to 5 whistles తర్వాత ఎంత సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందో, చాలా స్మూత్గా ఉంది కదా. ఇలా వస్తుందన్నమాట. ఇది చిన్నపిల్లలకు కూడా ఈజీగా మనం తినిపించవచ్చు. ఒక 6 మంత్స్ బేబీ ఎప్పుడైతే అన్నప్రసన్న అయిపోయి మనం అన్ని పెట్టడం స్టార్ట్ చేస్తామో వాళ్ళకు కూడా మనం ఈజీగా పెట్టొచ్చు. పెద్దవాళ్ళు కూడా మంచిగా తింటారు. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, మిరియాలు, 4-5 పచ్చిమిర్చి, నచ్చితే కాజు కూడా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ పోపు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది నుండి అంతా ఒకసారి కలపండి. అంతే, చాలా సింపుల్ రెసిపీ కదా. ఎంత సింపుల్గా ఉంది. మీరు కనీసం మిల్లెట్స్ని ఒక 8 అవర్స్ అయినా నానబెట్టాలి. కొంతమంది 3-4 అవర్స్ నానబెడితే సరిపోతుంది అంటారు, కానీ 8 అవర్స్ నానబెడితే టెక్స్చర్ అనేది చాలా చాలా మంచిగా వస్తుంది. ఇలాంటి healthy Millet recipes మన ఛానల్లో ఆల్రెడీ చాలా పోస్ట్ చేశాను, మీరు చెక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.